ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 54వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 54వ అధ్యాయం, 54వ అధ్యాయం నుంచి 57వ అధ్యాయం వరకు మనం చూస్తే దేవుని సేవకుడైన మెస్సయ్య ద్వారా ఇశ్రాయేలీలకు కలిగే రక్షణను గూర్చి ఈ 54వ అధ్యాయంలో చూస్తాం. మెస్సయ్య ద్వారా ఇశ్రాయేలీలకు కలిగే రక్షణ. 55వ అధ్యాయం 1వ వచనం నుంచి 56వ అధ్యాయం 8వ వచనం వరకు అన్యజనులకు కలిగే రక్షణను గూర్చి మనం చూస్తాం. 56వ అధ్యాయం 9వ వచనం నుంచి 57వ అధ్యాయం వరకు దుష్టులకు కలిగే దండనను గూర్చి మనం చూస్తాం. ఆ తర్వాత మెస్సయ్య 1000 ఏండ్ల పరిపాలన ఆరంభిస్తారు. ఇశ్రాయేలీల జాతి వలె కాకుండా తన పని యందు మెస్సయ్య సంపూర్ణంగా సఫలీకృతుడు అవుతాడు. కాబట్టి 54వ అధ్యాయం సీయోనుపై దేవుని యొక్క దీవెన మనం చూస్తాం. మొదటి 10 వచనాల్లో యూదా జనాంగము తల్లి వలె ఉన్నది. 11వ వచనం నుంచి ఆఖరి వరకు యూదా జనాంగం ఒక పట్టణం వలె ఉన్నది. ఈ విషయాన్ని మనం చూస్తాం. మొదటి వచనం, గొడ్రాల పిల్లలు కనని దాన జయగీతమెత్తము, ప్రసవ వేదన పడని దాన జయకీర్తననెత్తి ఆనందపడుము. సంసారి పిల్లల కంటే విడువబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. గొడ్రాల పిల్లలు కనని దాన, ప్రసవ వేదన పడని దాన, విడువబడిన దాన, ఈ మాటలు మనం చూస్తాం. ఇశ్రాయేలు యొక్క పరిస్థితి బబులోను చెరకు వెళ్ళినప్పుడు అలాగే ఉంది.
మరి పాత నిబంధనలో యూదుల ఆచార ప్రకారం ఇశ్రాయేలీలలో స్త్రీలు ఎవరైనా పిల్లల్ని కనకపోతే అది ఎంతో అవమానంగా భావించేవారు, హీనంగా చూసేవారు. ఆదికాండం 16వ అధ్యాయంలో చూస్తాం. శారా అంటది అబ్రాహాముతో, యెహోవా నేను పిల్లలు కనకుండా చేసి ఉన్నాడు, నా దాసిని వివాహం చేసుకుని ఆమె ద్వారా పిల్లల్ని కను అంటది. సమూయేలు మొదటి గ్రంథంలో కూడా చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనంలో చూస్తే హన్నా గొడ్రాలుగా ఉంది. ఆమెకు యెహోవా ఆమెకు సంతు లేకుండా చేశాడు. దేవుని చేత విడవబడి శత్రువు చేత యెరూషలేములో ఉండేటువంటి పురుషులు, స్త్రీలు, పిల్లలు సంహరించబడినటువంటి పట్టణం యూదా. దేవుడు శారా సంతానాన్ని ఆశీర్వదించాడు. అలాగే హన్నా సంతానాన్ని కూడా ఆశీర్వదించాడు. వాళ్ళకప్పుడు గొడ్రాలు అని ఎంచబడిన వారే, కానీ వారికి సంతానాన్ని ఇచ్చి దేవుడు వారిని విస్తరింపచేశాడు. అలాగే శత్రువుల చేత సంహరించబడినటువంటి యూదా పట్టణం, యూదా దేశం మరలా తిరిగి ఆ రీతిగా ఆశీర్వదిస్తాను అని చెబుతున్నాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని అంతటిని దేవుడు విస్తరింపచేస్తాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 11, 12 వచనాలు చూస్తే, విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృతతుల్యుడైన ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను.
శారా విశ్వాసాన్ని బట్టి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకుంది గనుక వయస్సు గతించిపోయినా సరే గర్భము ధరించుటకు దేవుని చేత శక్తిని పొందుకుంది. అలాగే సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనంలో హన్నా ప్రభువును స్తుతిస్తూ, తృప్తిగా భుజించిన వారు అన్నము కావాలని కూలికిపోతారు, ఆకలి కొనిన వారు ఆకలి తీర తింటారు, గొడ్రాలు 7 పిల్లలను కనును, అనేకమైన పిల్లలను కనినది కృషించిపోవును. కాబట్టి హారాను క్షమించాలి, హన్నాను శారాను వారి సంతానాన్ని దేవుడు ఆశీర్వదించాడు. అలాగే ఇశ్రాయేలుల జనాంగంలోనూ దేవుడు వారిని విస్తరింపచేస్తాడు. గలతీ పత్రిక 4వ అధ్యాయం 26, 27 వచనాలు. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి. ఇందుకు కనని గొడ్రాల సంతోషించుము, ప్రసవ వేదన పడని దాన బిగ్గరగా కేకలు వేయము. ఏలయనగా పెనిమిటి గలదాని పిల్లల కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉంది. పైనున్న యెరూషలేము అబ్రహాము ద్వారా ఇష్మాయేలు సంతతి వారు వచ్చారు. హాగరు సంతానం, శారా సంతానాన్ని కూడా దేవుడు కలగజేశాడు. అయితే పైనున్న యెరూషలేము దీనికి దీటుగా ఉన్నది, స్వతంత్రముగా ఉన్నది. పరమ యెరూషలేములో చేర్చబడేటువంటి జన సమూహాన్ని గురించి రాయబడినటువంటి మాట అన్నమాట. కాబట్టి అనేక మంది ఆయన ఎరిగిన వారు, ఆయన అంగీకరించిన వారు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు గొప్పవారు అవుతారు. గొప్ప జనాంగంగా దేవుడు వారిని చేయబోతున్నాడు. ఇంకా మనం చూస్తే రెండవ వచనం, మన భాగంలో రెండవ వచనాన్ని మనం చదివితే, నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగు చేయుము, నీ మేకులను దిగగొట్టుము. పితరులు గుడారాల్లో నివసించేవారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో చదువుతాం 9వ వచనంలో, విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులునైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. గుడారాల్లో నివసించేవారు. ఇక్కడ నీ గుడార స్థలమును విశాలపరచుము అంటారు. అంటే యూదులు అనేకులు సమకూర్చబడినప్పుడు మరి గుడారాలు అనేకమైనవి వేయాలి, అనేకమైనవి వేయాలి. యెషయా గ్రంథం 49లో చూస్తాం. 49వ అధ్యాయం 19-20 వచనాలు మనం చదివితే, నివాసులు విస్తరించినందున పాడైన నీ చోట్లను బీటి స్థలములను నాశనము చేయబడిన నీ భూమియు వారికి ఇరుకుగా ఉండును. నిన్ను మృంగివేసిన వారు దూరముగా ఉందురు. నీవు సంతానహీనురాలవైనప్పుడు నీకు పుట్టిన కుమారులు ఈ స్థలం మాకు ఇరుకుగా ఉన్నది, ఇంకా విశాలమైన స్థలం మాకిమ్మని నీ చెవులలో చెప్పుదురు. కాబట్టి దేవుడు విశాలపరిచేవాడు. నేడు సంఘాలు కూడా విశాలపరచబడాలి. మన హృదయాలు విశాలపరచబడాలి. విశాలత కొరకై యబ్బేజు ప్రార్థన చేస్తాడు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 4వ అధ్యాయం 9-10 వచనాలు మనం చదివితే, యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను. వేదన పడి అతనిని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టి. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుంచి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేశాను. విశాలతకై యబ్బేజు ప్రార్థన చేశాడు. ఈనాడు మనం కూడా, సంఘాలు కూడా విశాలపరచబడాలి. సంఘాలు విశాలపరచబడాలి, మన హృదయాలు విశాలపరచబడాలి, విశాలపరచబడాలి. ప్రార్థన, ధ్యానం, దాతృత్వం, సేవలో, సంఖ్యలో, విస్తరణలో విస్తరించాలి. సంఘాలు విస్తరించాలి. మరి విస్తరించాలంటే మనం కూడా మన హృదయం విశాలపరచబడాలి. నేను నా భార్య నా పిల్లలు, నేను నా భర్త నా పిల్లలు అనేటువంటి సంకుచిత స్వభావమే కాకుండా మరి దేవుడు మనల్ని రక్షించినందుకు, మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నందుకు మనం కూడా సేవా విస్తరణలో, సంఘ విస్తరణలో, సంఘం ఆత్మలోను సంఖ్యలోను విస్తరించబడాలి అని మనం కూడా మన హృదయం విశాలపరుచుకుని దేవుని పని చేయాలి. మనం ఎంతసేపు మన కొరకే ఆలోచిస్తాం, మన కుటుంబం కొరకే ఆలోచిస్తాం, సంకుచితంగా ఉంటాయి మన హృదయాలు. అలా కాకుండా మన హృదయం విశాలపరచబడి నేను పొందిన రక్షణ, నేను కలిగి ఉన్న ఈ దేవుడు నిజమైన దేవుడు గనుక నేడు ఆయనను అనేకులు విశ్వసించులాగున నేను పని చేయాలి, నేను సాక్ష్యం కలిగి ఉండాలి. ఈనాడు సంఘం విస్తరించబడాలి. అనేకులు నశించిపోతున్నారు. నశించిపోతున్న వారి ఆత్మలు రక్షణలోకి నడిపించబడాలి అనేటువంటి దృఢ సంకల్పంతో మనం విశాలమైన హృదయం కలిగి విశాలపరుచుకోవాలి. విశాలమైన హృదయం మనం కలిగి ఉండాలి. ఎప్పుడూ కూడా సంకుచితంగా మనం ఆలోచించకూడదు. పౌలు గారు అంటాడు, కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు మాట్లాడుతూ, ఓ కొరింథీయులారా, అరమర లేకుండా నేను మీతో మాట్లాడుతున్నాను, మా హృదయం విశాలపరచబడి ఉన్నది అంటాడు. మా హృదయము విశాలపరచబడి, మీ ఎడల మా అంతఃకరణం సంకుచితంగా ఉండలేదు, కానీ మీ అంతఃకరణమే సంకుచితమై ఉన్నది అంటాడు. కాబట్టి మీరు కూడా మీ హృదయాల్ని విశాలపరుచుకోండి అంటాడు. మీరు కూడా మీ హృదయాల్ని విశాలపరుచుకోండి. ఎందుకని? వారు ఎంతో పరిచర్య చేస్తూ ఉన్నారు. వారెంతో పరిచర్య చేస్తూ ఉన్నారు. శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, దెబ్బల్లో, చెరసాల్లో, అల్లర్లో, ప్రయాసల్లో, జాగరణాలతో, ఉపవాసాలతో మిగుల ఓర్పు కలిగి పవిత్రతతో, జ్ఞానంతో, దీర్ఘశాంతముతో, దయతో, పరిశుద్ధాత్మలో నిష్కపటమైన ప్రేమతో సత్యవాక్యాన్ని చెప్పడం వల్ల నీతి ఆయుధాలు కుడి ఎడమ కలిగి ఘనత ఘనత లేనప్పుడు కూడా, మంచి పేరు వచ్చినా చెడ్డ పేరు వచ్చినా దేవుని పరిచారకులమై ఉండి అన్ని పరిస్థితుల్లో మమ్మల్ని మేము మెప్పించుకుంటున్నాం. మేము మోసగాళ్ళమని అందరూ అంటున్నారు, అయినా సరే సత్యవంతులు. మాకేం తెలియదు అని అందరూ అనుకుంటున్నారు, కానీ సమస్తం బాగుగా ఎరిగిన వారు.
చావు అంచుల వరకు వెళ్తున్నాం, మళ్ళీ తిరిగి బ్రతుకుతూ ఉన్నాం. శిక్షించబడిన వారమైనటువంటి చంపబడిన వారు, దుఃఖపడుతున్నాం ఓ పక్క, కానీ ఎల్లప్పుడూ సంతోషంగా మీ ఎదుట కనపడుతున్నాం. దరిద్రులమే కానీ అనేకులకు ఐశ్వర్యాన్ని కలిగిస్తున్నాం. ఏమీ లేదు మా దగ్గర, కానీ సమస్తము కలిగి ఉన్నవారు. ఎలాగ మేము పరిచర్య చేస్తున్నాం. మీ ఎడల మా హృదయం విశాలపరచబడింది, మీ హృదయాలు కూడా విశాలపరచుకోండి అంటున్నాడు. కాబట్టి ఈనాడు సంఘాలు విశాలపరచబడాలి. సంఘంలో ఉండేటువంటి బిడ్డల హృదయాలు కూడా విశాలపరచబడాలి. అప్పుడే పరిచర్య జరుగుద్ది. సంఘ విశ్వాసుల ద్వారా అనేకులు ప్రభావితం చేయబడతారు. వారి సాక్ష్యము ద్వారా అనేకులు ఇతరులు ప్రభు మార్గంలోనికి వస్తారు. కాబట్టి అలా ఆ రీతిగా మనం విశాలపరచబడాలి. చెరలో నుంచి వచ్చినటువంటి యూదా దేశంలో ఉండేటువంటి యూదులు గుడారాలు, ఆ స్థలం విశాలపరచబడినట్టు మన హృదయాలు కూడా విశాలపరచబడాలి. స్వార్థంగా ఎప్పుడూ క్రైస్తవుడు ఆలోచించడు. స్వార్థంగా ఆలోచించేవాడు క్రైస్తవుడే కాదు. నేను, నా పిల్లలు, నా కుటుంబం అంటే అది స్వార్థం అవుతుంది. స్వార్థంగా ఎప్పుడు ఆలోచన చేయడు క్రైస్తవుడు. మనం ఎంతసేపు కూడా మనం మొదట మన కుటుంబం, తర్వాత మన కులం, తర్వాత మన గ్రామం, తర్వాత మన రాష్ట్రం, తర్వాత మన దేశం, ఇంతవరకే ఉంటుంది. కొంతమందికి ఏమో ఇంటి వరకే ఉంటుంది, కొంతమందికి కులం వరకు ఉంటుంది, కొంతమందికి గ్రామం వరకు ఉంటుంది. వాళ్ళ హృదయం వాళ్ళ పట్ల ప్రేమ కలిగి ఉంటారన్నమాట. దేశ అభిమానం ఉంటుంది. ఇంక ఇతర దేశస్తులు మనోళ్ళు కాదు అన్నట్టుగా ఉంటుంది. కానీ ప్రపంచ జనాభా అంతా ఎవరు? ఆదాము నుండి వచ్చిన వారే కదా. ఆదాములో నుండి నీవు నేను వచ్చాం. మరి ప్రపంచం అంతా ఎవరిది? క్రైస్తవుడిదే. మరి ప్రపంచమంతా కూడా క్రీస్తును తెలుసుకోవాలి, సత్యాన్ని గ్రహించాలనేటువంటి ఆ అభిప్రాయం మనకు ఉండాలి. అంతగా విశాలమైన హృదయాలు మనం కలిగి ఉండాలి. మరి ప్రపంచంలో ఉండేటువంటి భక్తులు, మిషనరీలు చూడండి, వాళ్ళు తమ దేశాలు విడిచిపెట్టి ప్రపంచ పటాన్ని దగ్గర పెట్టుకుని ప్రార్థన చేసి ప్రపంచ పటాన్ని దగ్గర పెట్టుకుని ప్రార్థన చేసి వారు ఏ దేశానికి వెళ్ళాలో చూపించమని ప్రభువుని అడిగి వాళ్ళు తమ దేశాలని అన్నిటిని వదిలిపెట్టి మన మధ్యకు వచ్చి సేవ చేశారు. క్రైస్తవ్యం అందుకే ప్రపంచమంతా విస్తరించింది. వాళ్ళు సంకుచితమైన హృదయాలు కలిగి ఉంటే, విశాలపరచబడి ఉండకపోతే వాళ్ళ హృదయాలు, వీళ్ళు కూడా నా దేశమే, నా ప్రజలైన వాళ్ళు అనుకోకపోతే, విలియం కేరీ గారు కూడా భారతదేశస్తులు కూడా నా దేవుని ప్రజలే అని అనుకోకపోతే ఆయన భారతదేశం వచ్చి సేవ చేసి ఉండేవాడు కాదు. భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైన దురాచారాలకి, ఆ దురాచారాలని అరికట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. సంస్కృతంలో ఉన్న వాళ్ళ గ్రంథాలను కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టు రాశాడు. ఎందుకంటే అందులో ఉన్న సత్యం వాళ్ళు తెలుసుకోవాలని. బైబిల్ సరైనదా, వాళ్ళ గ్రంథాలు సరైనవా అని వారు గ్రహించుకోవాలని. ఎందుకు ఇంతగా కృషి చేశారు మిషనరీలు? వాళ్ళు ఎందుకు ఇన్ని త్యాగాలు చేశారు? ఆ త్యాగపూరితమైనటువంటి మనసు, విశాలమైన హృదయం వాళ్ళకు ఉందా? దేవుడు వారికి ఇచ్చాడు. ఆ హృదయాన్ని వాళ్ళు విశాలపరుచుకుని అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేక మందిని క్రీస్తుని ఎరిగిన వారుగా చేశారు. క్రీస్తుని ఎరిగిన వారుగా చేశారు. అది విశాలమైన హృదయం. అలాగే విశాలపరచబడాలి. యబ్బేజు తన గుడార స్థలాన్ని విశాలపరచమని ప్రార్థించాడు. ఈనాడు సంఘం విశాలపరచబడాలి. ప్రపంచ దేశాలన్నిటిలో సంఘం విస్తరించాలి. ఆ సంఘ విస్తరణ కొరకు మనమేం చేస్తున్నాం అనేది కూడా ప్రాముఖ్యం. మనం ఏదైనా చిన్నదైనా చేయొచ్చు. మన హృదయం విశాలం, వాళ్ళ రక్షణ పొందాలి అనేటువంటి ఆశ కలిగి ఉండాలి. నీవు నీ కుటుంబమే కాక నీ తోటి వారు కూడా ప్రభువుని అంగీకరించాలి, సంఘంలో సభ్యులు అవ్వాలనేటువంటి విశాల హృదయం కలిగి ఉండాలి. చాలామందికి స్వార్థం ఉంటుంది. ఒక ఆమెకు ప్రార్థన చేస్తున్నాం తరచుగా. తన భర్త ఆమెను వదిలేశాడు. తన భర్త ఆమెను ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఆమె గురించి ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థన చేస్తూ ఆమె భర్తను మార్చాలని ప్రార్థన చేస్తుంటే, ఇంకెప్పుడు నా భర్త గురించి ప్రార్థన చేయకండి, వాడు నరకానికి పోవాలి, వాడు అసలు రక్షణ పొందకూడదు, వాడు నిత్య నాశనానికి వెళ్ళిపోవాలని ప్రార్థన చేయండి, అంతేగాని నా గురించి మార్పు గురించి ప్రార్థన చెయ్యొద్దు అని కరాఖండిగా చెప్పింది ఆ సహోదరి నాకు.
మరి అదేంటి? సంకుచిత హృదయం, విశాల హృదయాలు ఉండవు చాలామందికి. నేను రక్షణ పొందితే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, ఎంతసేపు స్వార్థమే, విశాల హృదయం లేదు. అందుకే పౌలు గారు అంటున్నాడు కొరింథీయులతో, మా హృదయం మీ ఎదుట మీ ఎడల సంకుచితంగా లేదు, విశాలపరచబడి ఉంది. మీ హృదయాలు కూడా విశాలపరచుకోండి. మేము ఏ రీతిగా పరిచర్య చేస్తున్నాం ఆ రీతిగా మీరు కూడా ఈ లోక సంబంధమైన ఐహిక సంబంధమైనటువంటి వ్యసనాలను వదిలిపెట్టి పరిపూర్ణులై కుడి ఎడమల నీతి ఆయుధాలు కలిగి మీరు కూడా పని చేయండి అని పౌలు గారు చెప్పారు. ఇంకా మన భాగంలో మూడో వచనంలోకి వస్తే, మూడో వచనం 54వ అధ్యాయం మూడో వచనం, కుడివైపునకు ఎడమవైపునకు వ్యాపించదు, నీ సంతానము అన్యజనుల దేశమును స్వాధీనపరుచుకును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. అన్ని వైపులా వ్యాపించాలి, కుడివైపు ఎడమవైపు. నీ సంతానము అన్యజనుల దేశమును స్వాధీనపరుచుకును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. అన్ని వైపులా వ్యాపించి శత్రువులను జయించి తిరిగి కట్టబడిన రాజ్యంగా యూదా ఉంటుంది అన్నాడు. అన్ని వైపులా వ్యాపించి శత్రువులను జయించి తిరిగి కట్టబడిన రాజ్యం. ఈనాడు సంఘం కూడా అన్ని వైపులా వ్యాపించాలి, శత్రువును జయించాలి. ఎవరా శత్రువు? అపవాది. వాడిని జయించాలి. తిరిగి కట్టబడు రాజ్యంగా ఉండాలి. ఆదికాండం 49వ అధ్యాయం, ఆదికాండం 49వ అధ్యాయం 22వ వచనం ఒకసారి చదువుదాం. 22. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. యోసేపు ఫలించే కొమ్మ అంట. ఎక్కడ? ఊట యొద్ద ఫలించే కొమ్మ. అది అక్కడే కాకుండా దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపిస్తాయి అంటారు. 10వ వచనం ఒకసారి చదువుదాం. 49వ అధ్యాయం ఆదికాండం 10వ వచనం. షిలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉందురు.
మెస్సయ షిలోహుకు వచ్చే వరకు యూదా యొద్ద నుండి రాజదండము తొలగదు అంటున్నాడు. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుని ప్రజల పట్టణం వృద్ధి చెందుతుంది. ఇప్పుడు చూడండి, రాబోయే కాలంలో 1000 ఏళ్ల పరిపాలనలో అందరూ యెరూషలేమును కేంద్రంగా చేసుకుని ప్రభు 1000 ఏండ్లు పరిపాలన చేస్తాడు. మరి ప్రపంచ జనాలందరూ, ప్రపంచంలో ఉండేటువంటి ఆయన పరిపాలనలో ఉండే ప్రజలందరూ యెరూషలేముకు వెళ్ళి ఉండడానికి యెరూషలేము స్థలం సరిపోద్దా? చాలదు. కాబట్టి యెరూషలేము ఎలాగైతే దేవునికి కేంద్ర స్థానంగా ఉందో, అలాగే అనేక పట్టణాలు దేవునికి కేంద్ర స్థానంగా ఉండి దేవుని యొక్క అడుగుజాడలో నడిచే పట్టణాలుగా ఉంటాయి అనేది దాని యొక్క అర్థం. అలా యూదా ఉంటుంది, తిరిగి కట్టబడిన రాజ్యముగా ఉంటుంది అంటాడు. ఈనాడు మనం కూడా ఇందాక చెప్పుకున్నట్టే సంఘము విశాలపరచబడాలి, వ్యాపించాలి, సంఘము స్థిరపరచబడాలి, విశాలపరచబడాలి, నలుదిశలా వ్యాపించాలి, అలాగే స్థిరపరచబడాలి. ఆ రీతిగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఆనాడు యూదా దేశమే కాదు, ఈనాడు మనం కూడా, ఈనాడు ప్రపంచంలో ఉండేటువంటి సంఘము కూడా అలాగున వ్యాపించి స్థిరపడాలి. కొలసి పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనం, పునాది మీద కట్టబడిన వారే స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన యెడల అది మీకు కలుగును. పౌలు అను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. మీరు విన్నట్టి ఆకాశం క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటించబడినటువంటి ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండి దాన్ని స్థిరముగా కట్టేటట్లు చేయాలని. 2వ అధ్యాయం 6-7 వచనాలు చదివితే, కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధంగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఆయన యందు వేరు పారాలి, ఇంటి వలె కట్టబడాలి, విశ్వాసమందు స్థిరపరచబడాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించాలి, ఆయన యందుండి నడుచుకోవాలి.
ఈ విధంగా మనం స్థిరపరచబడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో విస్తరిస్తూ దేవుని ఇంటి వలె కట్టబడుచు ఆయన యందు వేరుపారి అంటే స్థిరముగా నిలిచి మనం నేర్చుకున్నటువంటి ప్రకారంగా విశ్వాసం అందు మనం స్థిరపరచబడి ఆయన యందుండి నడుచుకోవాలి అంటున్నాడు. కాబట్టి అన్ని వైపులా వ్యాపించి సంఘము స్థిరపరచబడాలి అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.